Hi friends, ఈరోజు మనము అమావాస్య కాబట్టి cheruvugattu అయితే వెళ్తున్నాము. సో మనం హైదరాబాద్ నుంచి చెరువుగట్టుకి అయితే వెళ్తున్నాం అనమాట. నా వాయిస్ అయితే సర్దికి గొంతు నొప్పి రావట్లేదు కాబట్టి వాయిస్ అనేది క్లియర్ అనిపించట్లేదు. సో మనం వచ్చేసి ఇప్పుడు హయత్ నగర్ దగ్గర దగ్గర by near by Ramoji film city దగ్గరలో ఉన్నాం అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, హైవే పైన ఉన్నాను నేను. సో మనమైతే ఇక్కడ ప్రయాణం అయితే ముందు సాగిద్దాం ఇంకా. సో ఇప్పుడే స్టార్ట్ అయినా ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు. నేను అనుకున్న ఎవరు తెలుసా మీకు? తెలిస్తే కామెంట్లో చేయండి. నేనైతే సర్దార్ పాపారాయుడు గోల్కొండ మీద దండయాత్ర చేసిన అనుకుంటున్నా, ఆయనే అనుకుంటున్నా ఈ మధ్య, ఎందుకంటే ఎక్కడ చూసినా ఆయనే కనిపిస్తుంది కాబట్టి. సో ఫ్రెండ్స్, మరైతే మనము ఇంకా తోవలో కలుద్దాము. అంతవరకు మనమైతే ముందుకైతే సాగుతూ ఉందాం అనమాట. ఇప్పుడు మనం వచ్చేసి రామోజీ ఫిలిం సిటీ దగ్గరికి అయితే వచ్చినాం. కనిపిస్తుంది కదా రామోజీ ఫిలిం సిటీ అనమాట. మనం చెరువుగట్టుకి వెళ్ళేటప్పుడు అయితే రామోజీ ఫిలిం సిటీ మీదకి వెళ్ళి వెళ్తాం అనమాట. లోపలికైతే మనం ఇప్పుడైతే వెళ్తలేము, ఆల్రెడీ మనం వెళ్ళాము, అది వీడియోలో ఉన్నది చూడండి. మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను వీడియోను. తొందరలో మనకు రామోజీ ఫిలిం సిటీ లోపల ఎలా ఉంటుంది ఏమిటి అనేది మీకు తొందరలో వీడియోని అప్లోడ్ చేస్తాను, వీడియోస్ చూడొచ్చు. సో మరి మనం ప్రయాణాన్ని అయితే ముందుకు సాగిద్దాం. హైదరాబాద్ నుంచి చెరువుగట్టుకి అయితే మనము ఈ యొక్క యాక్టివ్ ఉంది కదా, ఈ యొక్క వెహికల్ పైన అయితే వెళ్తున్నాను. సో మరి అంత దూరం అయితే ఈ వెహికల్ పైన స్పీడ్ అయితే పోలేము కాబట్టి స్లోగా అయితే వెళ్ళొచ్చు. సో దీనిపైన అయితే ప్రజెంట్ మనం డ్రైవింగ్ అయితే స్టార్ట్ చేస్తాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము cheruvugattu యాత్రకైతే స్టార్ట్ అయిపోయాము. సో ఇక్కడ నుంచి అయితే మనము cheruvugattu ఆలయానికి అయితే బయలుదేరుతున్నాము. సో మనం ఇక్కడ ఏ విధంగా వెళ్తున్నాం అనేది మీరు చూస్తున్నారు. సో ఈ యొక్క ఆలయం అయితే శ్రీ జడల రామలింగేశ్వర స్వామి ఆలయానికి అయితే మనము బయలుదేరుతున్నాం అనమాట. ఈ ఆలయం హైదరాబాద్ నుంచి ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మరియు ఈ ఆలయాన్ని చేరుకోవడానికి మీరు విజయవాడ హైవేలో చూపించాను కదా, రామోజీ ఫిల్మ్ సిటీ కూడా విజయవాడ హైవేకి వస్తుంది. నేషనల్ సిక్స్టీ ఫైవ్ వెళ్ళాలన్నమాట. ఇది నార్కట్పల్లి మీదుగా నల్గొండ వైపు వెళ్తుందన్నమాట ఇది. సో మనమైతే మన జర్నీ అయితే ముందుకైతే సాగిస్తున్నాము. తొందరలో అయితే దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. చెరువుగట్టుకి అయితే వచ్చేసినాము. ఇక్కడ నుంచి cheruvugattu బోర్డు కనిపిస్తుంది, అక్కడ నుంచి మనము ఎడం పైపు వెళ్ళాలి. ఇంకా ముందు నుంచి కూడా ఇంకో గేట్ ఉంటుంది. రెండు కమాన్ల గుండా మనమైతే ఈ యొక్క cheruvugattu శ్రీ రామ జడల రామలింగేశ్వర స్వామి ఆలయానికి అయితే మనం వెళ్ళొచ్చు అనమాట. ఈరోజు చూసుకున్నట్లయితే ఈరోజు అమావాస్య. అమావాస్య రోజు మాత్రమే ఇక్కడ ఎక్కువ భక్తులు అయితే ఈ యొక్క కొండపైకి అయితే దర్శనం అయితే చేసుకోవడానికి వస్తారనమాట. చూశారు కదా, కమాన్ లోపలికి అయితే ఎంట్రీ అవుతున్నాం మనం. సో ఇక్కడ నుంచి మనకి లోపలికి ఎంతవరకు వెళ్తామో తెలియదు. అక్కడ నుంచి మొత్తం పార్కింగ్ ఉంటుంది కాబట్టి ఆ పార్కింగ్లో బండి పెట్టాలి. సో ఇక్కడ నుంచి అయితే మనం ముందుకైతే సాగిస్తున్నాము. సో ఎక్కడ బండి ఆగిపోతుందా, మనం ఎక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళాలనేది మనము ముందు చూసుకుందాము. మీకు కనిపిస్తున్న కొండ కనిపిస్తుంది కదా, అదే కొండ అనమాట. శ్రీ జడల రామలింగేశ్వర స్వామి వారిది వచ్చేసి నూట ఎనిమిదవ చిట్ట చివరి శివలింగం మన పరశురాముడు గారు ప్రతిష్ఠించారనమాట. ఎవరు పరశురాముడు అంటే కర్ణుడికి విద్య నేర్పిన పరశురాముడు. అతను చిట్ట చివరి శివలింగం ఇక్కడ ప్రతిష్ఠించడనేసి పురాణాలు అయితే చెప్తున్నాయి. సో వెహికల్స్ అయితే ఇక్కడ నుంచి ఆగిపోయినాయి. మనమైతే ఇక చూసుకోవాలి ప్లేస్ ఎక్కడ బండి పెట్టాలనేది. ఇంకైతే ముందుకైతే వెళ్తాం.
ఆ కొండపైకి పోవాలంటే వామ్మో ఇంత పబ్లిక్ ఉన్నారు, కదులుతా లైన్ కదులుతా అసలు. అమావాస్య అంటే ఇంత పబ్లిక్ ఉంటుందా? టెంపుల్ అక్కడ ఉంది, గుట్ట ఎక్కడ ఉన్నది, ఎంత పబ్లిక్ ఉన్నారు. ఓ లైన్ చేసింది ఎంత పెద్దగా ఉందో. సో మనమైతే మొత్తానికి అయితే చెరుగట్టుకైతే వచ్చినాం, పార్కింగ్ అయితే చేసినాం, ఇక పోతున్నాం ముంగడికి. చూస్తున్నారు కదా, మొత్తానికైతే వచ్చిన లోపలికైతే నడుచుకుంటూ పోతున్నాం అనమాట.
ఇక్కడ వచ్చేసి ఆలయ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ప్రతి అమావాస్య రోజున వివిధ ప్రాంతాల నుంచి ప్రజలైతే వస్తూ ఉంటారనమాట.
వెళ్ళాలి, మనకైతే బండ్లు అలౌ చేస్తలేరు. సో మనం శనివారం అమావాస్య అనుకున్నాం కదా, శనివారం నైట్ వచ్చినట్టే అయిపోతుంది.
చుట్టుపక్కల కూడా ఈ కొండ చుట్టూ నిద్ర కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా తమ సమస్యలు ఇక్కడ పరిష్కారం అవుతాయనేసి, నెరవే కోరికలు నెరవేరుతాయనేసి భక్తుల భగవంతుని పైన నమ్మకం వేసేసి ఇక్కడ
ఆటో సర్వీసులు అయితే ఉన్నాయన్నమాట. అక్కడ గణపతి దగ్గరికి పోవాలి.
వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి ఈ యొక్క కొండకైతే వస్తారనమాట.
మనము మెట్ల దారి గుండా అయితే పైకి వెళ్తాం అనమాట.
సో నేను కూడా మొదటిసారిగా వచ్చేసాను.
మెట్ల దారి వెళ్తాము. ఆటోలు వెళ్తే పైకి ఇరవై రూపాయలు తీసుకుంటారు.
సో నేను కూడా ఒక ఐదు అమావాస్యలు వచ్చేసి ఇక్కడ నిద్ర చేద్దామనేసి అనుకున్నాను. అదేవిధంగా మీరు నమ్ముతారో లేదో, ఈ కొండపైకి రావడం అంటే శివాజ్ఞ ఉండాలి ఖచ్చితంగా. ఆజ్ఞ లేకుండా మనము రాలేమన్నమాట.
నాకేం కనిపిస్తలేదు.
అదేవిధంగా మనం అనుకుంటాం ఆడికి పోతాం ఈడికి పోతాం అనుకుంటాం, కానీ అది నిజం కాదు. ఆజ్ఞ ఉంటే తప్ప మనం ఎక్కడైనా పోగలుగుతాం, లేకుంటే ఎక్కడ పోలేమన్నమాట. అది ఏదో ఒక ఆటోకం వచ్చి ఆగిపోతాం. సో ఇక్కడ కనిపిస్తుంది కదా గోపురం, టెంపుల్ దగ్గరికి అయితే మనము వచ్చేసినాం.
టెంపుల్ సమావేశంలోకి అయితే వచ్చినాం. సో టెంపుల్ కనిపిస్తుంది కుడివైపున. ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్ళాలి. ఇదంతా వచ్చేసి మార్కెట్ అనమాట. సో ఇక్కడ మార్కెట్లో మన పిల్లలకి ఏమేమి కావాలో, పెద్దలకి ఏం కావాలో అన్నీ దొరుకుతాయి అనమాట ఇక్కడ. సో పూజా సామాగ్రి, ఐటమ్స్, బొమ్మలు అన్నీ దొరుకుతాయి.
మేమైతే వచ్చినాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నా వెనుక కనిపిస్తున్న గోపురం అయితే అక్కడ నుంచి మెట్లు ఉంటాయి అన్నమాట. ఆ మెట్ల నుంచి మనము పైకి అయితే వెళ్ళాలి. సో నందీశ్వరుడు మరియు గోపురం గోపురంకి ఎదురుగా నందీశ్వరుడు అనమాట. గోపురంకి బ్యాక్ సైడు శివుడు అటు సైడ్ ఫేస్ చేసి ఉంటాడు అనమాట. సో ఇక్కడ నుంచి మనమైతే మెట్ల గుండా పైకి వెళ్ళాలి. సో ఇక్కడ వెళ్ళడానికి ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు. ఆటోలు ఉన్నాయి, నడవలేని వారి కోసం ఆటోలు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తారు కొండపైకి, అక్కడ వెళ్ళొచ్చు, పక్కన ఆటోలు ఉంటాయి. సో ఇక్కడ నుంచి మనమైతే ముందుకైతే సాగిద్దాం.
సో cheruvugattu గోపురం నుంచి మెట్ల పైకి వెళ్ళి మనము లోపలికైతే వెళ్తున్నాము.
సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఈ యొక్క cheruvugattu గురించి మనకైతే తెలియదు. సో నేను చెప్పినట్టుగా శ్రీ జడల రామలింగేశ్వర స్వామి దేవాలయం అనేసి అంటారు ఇక్కడ. సో ఇక్కడ నూట ఎనిమిదవ శివలింగాలలో ఋషి పరశురాముడు స్థాపించిన చిట్ట చివరిది అనమాట ఇది. దీని గురించి అయితే మీరు మా చరిత్ర చరిత్రలో తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఆలయంలో మీకు రెండు ఎంపికలు ఉంటాయి. ఒకటి ఉచిత దర్శనం మరియు చెల్లింపు దర్శనం అనమాట. యాభై రూపాయల టికెట్ ఉంటుంది. సో అదేవిధంగా ఇది ప్రశాంతమైన రోజు అనమాట. ఈరోజు అమావాస్య కాబట్టి భక్తులు ఎక్కువగా ఉంటారనమాట. సో మనము నెమ్మదిగా ఇక్కడ నుంచి పైనకైతే వెళ్దాం. ఎదురుగా కనిపిస్తుంది కదా నంది. గోపురం లోపల నుంచి నేను నందికి వీడియో తీశాను అనమాట. చాలా బాగా వచ్చింది. సరే, ఇంకా మేమైతే లోపలికైతే వెళ్తున్నాము.
మెట్ల పైకి ఎక్కడం స్టార్ట్ చేసిన.
అదేవిధంగా ఇక్కడ వచ్చేసి ఈ టెంపుల్లో
సో ఇక్కడ పరశురాముడు నూట ఏడవ శివలింగాన్ని ప్రతిష్ఠించాడు అనేసి ఇక్కడ పురాణాలు అయితే చెబుతున్నాయి.
ఈ మెట్లు ఎక్కితే మాత్రం చలికాలంలో ఫస్ట్ టైం నాకైతే చెమటైతే పట్టిందనమాట.
సో స్టోరీ ఏందనేది మనము ముందు ముందు తెలుసుకుందాం.
సో మెట్ల పైకి అయితే పైకి వెళ్తున్నాను.
అప్పటి వరకు అయితే మెట్ల గుండా అయితే వెళ్తున్నాం పైనకి.
పైనకి వెళ్ళినాక మాట్లాడుకుందాం.
చివరికైతే పైనకైతే చేరుకున్నాము. ఇక్కడ చెరువుగట్టు పేరు ఎందుకు వచ్చిందో మనకు తెలియదు. అక్కడైతే చెరువు అయితే ఉన్నదన్నమాట. ఆ చెరువు ఉంది, ఇక్కడ గట్టు ఉంది. గట్టు అంటే కొండ అనమాట. సో దానివల్ల ఇక్కడ చెరువుగట్టు అనేసి పేరు వచ్చిందని నేను అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి, నాకు కూడా తెలుస్తుంది కదా చెరువుగట్టు అని పేరు ఎందుకు ఎలా వచ్చింది అనేది. సో మనమైతే చిట్ట చివరికైతే పైనకైతే చేరుకున్నాం. ఇంకా కొంచెం పైకి ఎక్కితే అయిపోతుంది అనమాట. సో పైనకైతే వచ్చేసినాం, కనిపిస్తుంది కదా చెరువు, ఇది గట్టు. మనం చెరువుకి అక్కడ ఉన్నాం, గట్టు ఇక్కడ ఉంది. మొత్తానికైతే చెరువు గట్టు కొండపైన అయితే వచ్చేసినాం అనమాట. సో ఇక్కడ ప్రతి అమావాస్యకైతే ఇక్కడ చెప్పులతో పూజ చేస్తారని చెప్పారు. సో మనం పైకి వెళ్ళినాక అదేందో చూద్దాం, ఎలా ఉంటుంది, ఎలా చేస్తారు అనేది. సో అదే చూద్దాం. ఇలా దర్శనం అవుతుందా కాదన్నదో డౌటే ఉంది నాకు, ఎందుకంటే ఇంత జనాభా పెట్టుకొని మనం దర్శనం ఎలా చేసుకుంటాం. సో మొత్తానికైతే దర్శనానికైతే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ఇక్కడ మీకు చెప్పాను కదా చెప్పులతో ఇక్కడ పూజలు చేస్తారనేసి. సో ఇక్కడ మనుషులు బాగాలేకపోతే, అంటే గాలి సోకిన, శని ఉన్నా, ఏదైనా దరిద్రం ఉన్నా కానీ ఇక్కడ ఇలాంటి పూజలు చేయించుకుంటే మనకి నయం అవుతుందనేసి ఇక్కడ భక్తుల నమ్మకం అనమాట.
మొత్తానికైతే టెంపుల్ పైకి అయితే వచ్చినాం, కొండ పైనకి. ఇందాక చూపించినట్టుగా చెరువు, ఇది గట్టు అనమాట. చెరువు గట్టు అని పేరు వచ్చింది అని నేను అనుకుంటున్నా.
అందుకే ఇక్కడ వాళ్ళు తమ పూజలు చేసుకుంటూ ఉంటారనమాట.
ఇక్కడ అందరికీ ఇక్కడ గాలి సోకిన వాళ్ళకి ఇక్కడ తీస్తూ ఉంటారు అనమాట.
చూడండి,
అబ్బా బాబా, దర్శనానికి పబ్లిక్ ఎట్లా చూసినావా?
చెప్పాను కదా యాభై రూపాయల టికెట్ దర్శనం అనమాట. ఇంత పబ్లిక్ ఉన్నారు. ధర్మ దర్శనం అయితే అటు సైడ్ ఉంటుంది. సో అది ఇంకా పెద్దగా ఉంది. సో మూడు గుండ్ల మీద ఎక్కుదామంటే ఇంకా పెద్దగా ఉందన్నమాట, ఎక్కడో ఉన్నదన్నమాట. మూడు గుండ్ల మీద ఎక్కడానికి ఆప్షన్ లేదు కాబట్టి మనము మూడు గుండ్ల పైకి ఎక్కలేకపోతున్నాము. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడైతే మొత్తం మూడు గుండ్లు మరియు గుండ్ల మధ్యలో నుంచి సందు అన్నీ చూపిస్తాను అనమాట. లోపల గర్భగుడిలో శివుడు ఇలా ఉంటాడు అనమాట. చూసారు కదా, ఓం నమః శివాయ కామెంట్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు మనం చూస్తున్నాం గోపురం, అది గోపురం అనమాట, మెయిన్ గోపురం. ఆ బండలు ఉన్నాయి కదా పెద్ద పెద్ద గుండ్లు, ఆ గుండ్ల వెనుకనే లోపల శివుడు ఉంటాడు. సో ఇవన్నీ షెడ్లు అనమాట. ఇక్కడ వాళ్ళకి పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ రేణుక ఎల్లమ్మ ఉంటుంది ఈ టెంపుల్లో. సో అక్కడ హనుమంతుడు ఉంటాడు. సో వీళ్ళందరికీ ఎలా పూజలు చేస్తున్నారో చూడండి, చాలా అద్భుతంగా ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు వాళ్ళు. తర్వాత ఇక్కడ గుండం కూడా ఉంటుంది మనం స్నానం చేసుకోవడానికి. సో వీళ్ళు పూజ అయిపోగానే అనంతరం అక్కడ గుండంలో వెళ్ళి స్నానాలు అయితే చేసుకుంటారు అనమాట. నీళ్ళు అయితే చాలా ఎర్రగా ఉన్నాయి, మనము స్నానం చేయలేకపోయినాం కాబట్టి మళ్ళీ తెల్లారి వెళ్తే అయిపోతుంది అనేసి అనుకున్నాను.
చూశారు కదా ఎంత అద్భుతంగా పూజలు చేస్తున్నారు. ఇక్కడ ప్రత్యేకం ఏంటంటే ఇక్కడ అమావాస్య రోజు వచ్చి ఇక్కడ పూజలు చేయించుకుంటే మనుషులకి ఎలాంటి దరిద్రం ఉన్నా, శని ఉన్నా, కీడున్నా పోతాయి అనేసి ఇక్కడ నమ్మకం అనమాట. పోతాయి కూడా. కాబట్టి ఎవరినుంటే ఇక్కడ అమావాస్యకు వచ్చి దర్శించుకోండి.
ఇప్పుడు కనిపిస్తున్న గోపురం నుంచి మనం పైనకైతే వచ్చామన్నమాట. చూసారు కదా, గోపురంకి ఎదురుగా నంది కూడా ఉంటుంది. వీడియోలో చూసినట్లయితే మీకు క్లియర్గా కనిపిస్తుంది చూడండి. కొండపై నుంచి వ్యూ ఇలా ఉందన్నమాట వస్తుంది.
ఇప్పుడైతే మనం వ్యూ చూసుకొని హనుమాన్ చుట్టూ అయితే ప్రదక్షిణలు అయితే ప్రారంభించడం జరిగింది. చూస్తున్నట్టయితే ఇక్కడ హనుమంతుడు క్షేత్రపాలుడిగా ఇక్కడ వెలిసాడనేసి ఇక్కడ వాళ్ళ పురాణం అయితే చెబుతుందన్నమాట.
సీదా రైట్
సో ఫ్రెండ్స్, మనము ఒక హనుమంతునికి ప్రదక్షిణలు అయితే చేద్దాం.
ఎల్లమ్మ ఆలయం అనమాట అది.
తర్వాత అనంతరం చూస్తున్నారు కదా, ఇక్కడ ముందుకు వెళ్తే ఇక్కడ రేణుకా ఎల్లమ్మ టెంపుల్ ఉంది. సో ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళేస్తే మనకి ప్రదక్షిణ కంప్లీట్ అవుతుంది.
ఆంజనేయ స్వామి చుట్టూ ఒక రౌండ్ అయితే అయిపోయింది.
సో ఇక్కడ నుంచి మనము చూసుకున్నట్టయితే మూడు గుండ్లు చూస్తున్నారు కదా, ఈ యొక్క మూడు గుండ్ల పైన శివలింగం ఉంటుందన్నమాట. అక్కడ దర్శనం చేసుకోవాలంటే చాలా ఇబ్బందికరం అనిపించింది నాకు. ఎంతో పబ్లిక్ అంటే ఎంత భక్తులు అంటే లక్షల మంది లైన్లు ఉన్నారన్నమాట. అంతమంది లైన్ కట్టి మనం పోయి అక్కడ ఎక్కడమంటే కాని పని, ఓపిక ఉండాలి. మనకు అంత అదృష్టం లేదని నేను అనుకుంటున్నాను. సో తర్వాత వచ్చినప్పుడు చూసుకుంటాను. ఈరోజు మాత్రం అమావాస్య కాబట్టి చూడలేకపోతున్నాను, సో చూపించలేకపోతున్నాను.
వచ్చేసి అన్నదానంకి లైన్ అంటది.
కావున మనమైతే ఇక్కడ చూసుకున్నట్టయితే అక్కడ మీరు లైన్ కనిపించింది కదా, డైనింగ్ హాల్ అనమాట. అక్కడ అన్నదానం అయితే జరుగుతుంది. మనకి తెలియదు అనమాట అన్నదాన సత్రం అనేసి, తర్వాత తెలిసింది. ఇంకా అంత మనం లైన్ కట్టలేము, ఓపిక లేదనేసి అక్కడ నుంచి బయలుదేరి రావడం జరిగింది. అంతలోనే నాకు కాల్ రావడం జరిగింది అనమాట, దర్శనానికి ఇట్లకి వెళ్ళి పోతున్నాం అనేసి. సో అప్పుడే శివునికి నైవేద్యం ఎక్కించారు. ఎక్కించిన తర్వాత అక్కడ నుంచి డోర్ తీయడం జరిగింది. అక్కడ నుంచి డోర్ తీయగానే అట్ల నుంచి వెళ్ళేసి నేను దర్శనం చేసుకొని చక్కగా అయితే బయటపడ్డాను అనమాట.
కొండ వెనకనే ఉన్నాడు.
నేనైతే దర్శనం అయితే చేసుకున్నాను. దర్శనం చేసుకుని అనంతరం బయటకైతే వస్తున్నాను. నా ముందైతే ముంగడ బోనం అయితే తీస్తారు అనమాట. చూడండి, రేణుకాలమ్మకి బోనం అయితే ఎక్కిస్తారు అక్కడ. సో దర్శనం చేసుకొని మనం బయలుదేరుతున్నాము. అక్కడ బోనం అయితే లోపలికి ఎక్కిస్తారు. ఇక్కడ నుంచి అయితే మనము ముందుకైతే వెళ్దాం. ఇంతవరకు వీడియో ఎలా ఉందో నచ్చితే లైక్ చేయండి.
దర్శనం అయిపోయింది, ఇక కిందికి అయితే వెళ్తున్నా. సో ఇది హైదరాబాద్ నుంచి మన ఎంజీబీఎస్ బస్ స్టాప్ నుంచి అయితే బస్సులు అయితే ఉంటాయన్నమాట, నల్గొండ బస్సులు. లేడీస్కి అయితే ఫ్రీ బస్సులు ఉంటాయి, కాకపోతే ఎక్కువ రావన్నమాట. మనము సూపర్ లగ్జరీ బస్సు ఎక్కొచ్చు, డిలక్స్ బస్ ఎక్కొచ్చు, యొక్క చెరుగట్టులో దిగొచ్చు అనమాట. సూపర్ లగ్జరీ కంటే డిలక్స్ బస్ ఎక్కొచ్చు అనమాట. నాన్ స్టాప్ నల్గొండ ఉంటాయి, ఆ బస్సు ఎక్కేసి రావచ్చు అనమాట. కాకపోతే మీరు ఓన్ వీలర్ మీద వస్తే అయితే బెటర్ అనమాట. ఎందుకంటే బస్సులో వస్తే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది, వెళ్ళడానికి అయితే చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే బస్సులు అయితే దొరకవు, సీట్లు దొరకవు కాబట్టి. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలో లేడీస్ ఎక్కువ ఆధార్ కార్డే పాస్ అయిపోయింది కాబట్టి మీకు తెలుసు ఎలా ఉంటుంది పరిస్థితి. కావున ఎక్కువగా సొంత వెహికల్ ఉంటే రావడానికి అయితే చాలా అద్భుతం అనమాట. రావడానికి రావచ్చు కానీ పోయేటప్పుడు ఇబ్బంది అవుతుంది. కావున మనము ఓన్ వెహికల్ తీసుకొని వస్తే బెటర్ అనేసి ఆలోచన అంతే. సో ఫ్రెండ్స్, ఇంతటితో వీడియో ముగిస్తున్నాను. మరి నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంతవరకు బాయ్ బాయ్.